ఆ, అవును. ఆహా! రేపు వెళ్దాం రేపు. అవునవును. అవునవును. ఆ! ఆ! వాటికే మిమ్మల్ని తీయమంటున్నారు. తీయమన్నారు. ఆ! ఆహా! చేస్తాను. దుబాయ్ చుట్టాలండి వాళ్ళు. వాళ్ళు ఇంకా పడుతుంది. వాళ్ళు ఫంక్షన్ ఫంక్షన్ పక్కనే ఉన్నారు. ఆ! మ్యారేజ్ మ్యారేజే మొత్తం వారం రోజులే. ఆ! ఉంచండి, తీసుకుంటా నేను. ఆ! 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 అయితే రేపు రావసరం లేదుగా? ఆ! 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 మీరైతే ఉంది, మీరు ఉంటారుగా, మీరు తీసేసుకుంటారుగా అయితే. ఆ! సరే సరే సరే. ఆ! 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 సరే, నేను తీసుకుని మీకు ఫోన్ చేస్తాను ఒకసారి. అట్లాగే అట్లాగే.
ఏదైనా ఇప్పుడు
ఓకే, అయితే డాడీ వస్తాను, నేను రా రేపు రేపు ఉంది నాకు ఇక్కడ. ఉప్పులూరే. మ్యారేజ్ కదండి, ఎడ్ల పోటీలు జరుగుతున్నాయి. స్క్రీన్కి వీడియో కెమెరా మొత్తం కాంట్రాక్ట్ ఇస్తాం మూడు రోజులకి మనం. ఎద్దులు ఎద్దుల పోటీ. ఆ, ఆ, లైవ్ ఇస్తాం. నేను డాడీ ఉన్నాం ప్రస్తుతం. మూడు రోజులు మూడు రోజులు రేపు కూడా, నిన్న ఇవాళ రేపు. ఆ, రేపు ఆ, నైట్ పగలని మధ్యాహ్నం స్టార్ట్ అవుతాయి, ఆఫ్టర్ లంచ్ తర్వాత స్టార్ట్ అవుతుంది, రెండింటికి మూడింటికల్లా. ఆ, నైట్ నైటే జరుగుతుంది బాగా. ఆ, లైట్లు పెడుతున్నారు. చేయట్లేదండి. చేసాడా? ఆ.
ఆహా! ఎక్కడా?
చూపిస్తున్న ఫోటో అదేమో నల్లగా మైలు రంగులో ఉంది.
హుహు. కానీ మీకు ఎప్పుడు తీయాలంటే ముందే చెప్పండి. కన్ఫర్మ్ అయితేనే చెప్పండి. అట్లా అటు ఇటు వద్దులే. కన్ఫర్మ్ అయితే చెప్పండి నాకు. నేను అరేంజ్ చేసుకుంటాను. మీరు ఓకే అని చెప్పిన తర్వాత నేను అరేంజ్ చేసి మీరు క్యాన్సిల్ చేస్తారనుకోండి. ఆ! ఆహా! ఆ రోజు మళ్ళీ అరేంజ్ చేసుకుంటే మళ్ళీ నాకు ఇబ్బంది అయిపోద్ది ఇక్కడ. నేను వెళ్ళే నాకు కుర్రోడికి డబ్బులు ఇచ్చేయాలి. ఆ!
ఆడింది అదేనా చెప్తా
అవునవునవును. ఆ! ఆ! మరి మీకు లాసేగా మరి.
జంగాలి అది సీనియర్లో కడితే అది ఒకటే లాగిద్ది బండి అంతా.
ఆ! అదే కదా మరి.
మనం టైగర్ అక్కడ సవార్లు వేసిందండి, అది కడితే
ఏమైంది?
ఓపిక ఉంటుంది.
ఆ!
ఒకదాని ఒకసారి వాడు వాడలేదు.
హ్మ్. అది పెడతానే ఉండు లైవ్ అది. ఆ! సర్లేండి అయితే.
వాపట్ల బ్లాక్ టైగర్ ఉండేది.
ఆహా!
ఇరవై ఏడు వందలు, మూడు వేల రెండు వందలు వెళ్ళాను.
హుహు.
తర్వాత భోగిరోజు దందరూ వెళ్ళాను. వాళ్ళు వచ్చారు, నేను వెళ్ళాను. నేను పదహారు వందలు వెళ్ళాను. నాకు మూడు వేల రెండు వందలు రెండు వేలు కూడా కొత్త పగిలింది అక్కడ.
పడేలో లైవే.
ఏం మర్చిపోయారా?
చిడతలు చిడతలు మర్చిపోయారు. చిడతలు ఉండిద్ది.
ఇరవై రెండు వందలు పన్నెండు మళ్ళీ.
బ్లాక్ టైగర్
మళ్ళీ ఒక బత్తాలు
పద్దెనిమిది
బత్తాలు పడకుండా కట్టాలా? దాకా పద్దెనిమిది తారీఖు కట్టాల్సిందేనా?
బరువు ఎటు కావాలంటే వేసుకుంటా. ఎందుకు వెనక్కి లాగుతావా?
వెళ్ళిపోయాడుగా ఆయన, ఇంకెందుకు
వెళ్ళిపోయాడులే, పెట్టేవరకు
వచ్చి పైన పడి అనుకున్నా.
ఏమో
అది పది పద్దాక మార్చాల్సిందేనా?
ఒక ఎద్దుకి ఎదరు కావాలి, ఒక ఎద్దుకి వెనక బరువు కావాలి.
ఏం చేస్తున్నారు ఇప్పుడు?
ఒక ఎద్దు బరువు లేదు, ఇంకో దానికి వేసుకోవటం.
దానికి బ్యాకప్ చేద్దాం.
నాకు ఇప్పుడు కొనుక్కొచ్చుకోలేరా? బలాలు లేవు కదా.
ఎందుకు నాలుగు పళ్ళలు మంచిది సేమ్ మాలాగే ఉన్నాయి. ఏమంటే రైట్ లెఫ్ట్ లెఫ్ట్ రైట్ అయింది.
రైట్ లెఫ్ట్ కాదు, అసలు రెండు పళ్ళే అసలు.
ఇది లెఫ్ట్ దా రైట్ కొమ్ములుదా బోర్దా?
రెండు రెండు పళ్ళు, ఒకటి రైట్ రెండు
రైట్
ఇసుక అట్ట తిప్పుతుంది
జరుగుతుంది
చూసుకోవాలి.
నాలుగు ఉన్నాయంట లోపల.
ఆ పని కొట్టుకోవాలిరా.
వెయ్యి ఉండిద్దేమో.
అంటే ఇటువంటి నాలుగైదు పందాలు కొట్టుకొని బండలు పోసుకోవచ్చు. కానీ అసలు పందాలు ఆడకుండా ఏమన్నా నాకు తెలిసి దాన్ని దోసేసి దాని జతలు తెచ్చుకుంటే రైట్.
దేని దోసి
ఎప్పుడు అసహ్యం చేసేవాడికి తోసేసి దాన్ని
అవుట్లో ఉన్నదాన్న మంచిదే, బండకు అదే వెళ్ళిద్ది.
దీని జతకి కూడా తెచ్చుకోరు.
పది బారు నాలుగు కాళ్ళు నాలుగు కాళ్ళు వెళ్ళిద్ది అది బండ.
వెళ్ళినా కొట్టి తీరలేరా ఒక రోజు వస్తే.
वो लगा बारम करे उसे। हमारे बैल को लगा पूछ को है तीन बीस को भन को दखल तम गए नक्को गए तू शर्त में भनते है वो ये हमारे जरा स्लो है लो।
రా సంచిలో అన్నీ పెట్టుకోవాలి కదా రషీద్, సంచిలో అన్నీ పెట్టుకోవాలి కదా ముందే. అందా పోయినసారి ఎదురుపడ్డాడు.
ఇప్పుడు ఆడిని బాగానే ఉన్నాయి.
ఏంటి పవర్ బ్యాంక్ అది?
ఉమ్.
ఇది నీదేనా ఫోన్? ఇది కొత్తదా?
నాదే మొన్న కొన్న ఓ పోయింది అది పాతది.
ఎంత ఇది? ఏం ఫోన్ ఇది?
ఇరవై ఏడు ఐక్యూ
ఎంత ఐక్యూ?
వివో అది.
అన్నా ఆరు వచ్చాడు ఒకళ్ళు వాళ్ళు ఊరినట్టు అనగా నాలుగు కాళ్ళు పైకి లేపి
ఏ దాకుంటారా? వచ్చేది చెప్ప.
వదలాలిగా మళ్ళీ రేపు కూడా రావాలేమో
కిలోమీటర్న్నర పెట్టారు అన్న దూరం.
ఏ లై
ఆయన చెప్
వెనమాల బైకులు
లైవా?
సీనియర్.
పరిగెత్తుంటే తల్లి డెబ్బై స్పీడ్ వెళ్తున్నా బళ్ళు
అది అసలు పని
అది వేరే పందె.
ఐదు నిమిషాలు చూడాల జాకింగ్ కోడి పందానికి వెళ్తాను నేను అనుకోవట్లేదు. అసలు పందెం
కుర్చీ తీసుకెళ్ళిపోయాడుగా కూర్చుందామంటే.
లాం సోనియా సురేష్ గారు, గ్రామ సర్పంచ్ గారు లాం సురేష్ గారిని ఈ జత యజమాని సత్కరించి జ్ఞాపికను బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము.
ఫుల్ అయిపోయింది, అక్కడే పడిపోయాను పెద్ద మామూలు ఒకళ్ళు వేసుకొచ్చారు ఆటోలో, కుర్చీలు వేసారు, కూర్చున్నా. అలాగా రాజులు అంట లేస్తున్నారు. మీ అమ్మ కొత్త
ఒక ఎకరానికి అర లీటర్ చొప్పున మనం పంట వేసిన సమయంలో కనుక వాడుకున్నట్లయితే అది వరి కానివ్వండి, మిర్చి, వేరుశనగ ఏ పంటకైనా మనం ఫర్టిలైజర్లో వాడినప్పుడు ఆ ఫర్టిలైజర్ మొత్తం కరిగించి మొక్కకు అందిస్తుంది. ముఖ్యంగా ఏంటంటే మనం ఒక రెండు బ్యాగులు ఫర్టిలైజర్ వాడినప్పుడు రెండు బ్యాగులు ఫర్టిలైజర్ మొక్క ఎప్పుడు తీసుకోదండి, కొంత స్టోరేజ్ చేసుకుంటుంది నేలలో. అలాంటి ఫర్టిలైజర్ ని మొక్క కరిగించి సంపూర్ణంగా వంద శాతం అందించడం ద్వారా మొక్క ఆరోగ్యవంతంగా ఉంటుంది. అలాగే భూమిలో ఉన్నటువంటి ఈ పోషకాలు ఏవైతే ఉన్నాయో zinc, iron, magnesium, manganese, boron ఇలాంటి సూక్ష్మ పోషకాలు కూడా మొక్కకు అందించడం ద్వారా పూర్తిగా వంద శాతం మొక్క ఆరోగ్యవంతంగా రావడం జరుగుతుందండి. కాబట్టి ఈ నిమారేషన్ మీరు వేసేటువంటి ఏ పంటలోనైనా ఆఖరి దుక్కులు వేసేటువంటి రసాయనిక ఎరువులు వాడుకోవచ్చు. ఒకవేళ అలాంటి వేసుకోవడానికి కుదరని సమయంలో పైపాటులో కూడా మనం వాడేటువంటి ఫర్టిలైజర్లో ఒక ఎకరానికి అర లీటర్ చొప్పున వాడుకోవచ్చు అండి. అలాగే మనం డ్రిప్ ద్వారా ఇస్తున్నట్లయితే ఒక ఎకరానికి హాఫ్ లీటర్ చొప్పున కనుక అర లీటర్ చొప్పున కనుక వాడుకున్నట్లయితే మొక్క ఆరోగ్యవంతంగా రావడం జరుగుతుంది. భూమిలో పోషకాలు మొక్క అందటం జరుగుతుంది. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే దీన్ని ఎకరానికి రెండు వందల యాభై ఎంఎల్ చొప్పున పిచికారీ రూపంలో కూడా చేసుకోవచ్చు అండి. అది పిచికారీ చేసుకోవడం ద్వారా కూడా మొక్కకి విల్టు డిసీజ్ సమస్యలు రాకుండా ఉండటం జరుగుతుందండి. ఇది ఏ పంటకైనా అనుకూలం అండి.
కాబట్టి ఈ నిమారెడ్ని మీరు వాడేటువంటి ఎరువుల్లో కలుపుకుని కనుక వాడుకున్నట్లయితే నేల ఆరోగ్యం మెరుగుపడటంతో పాటు మంచి దిగుబడులు సాధించడానికి అవకాశం ఉంటుందండి. సో ఈ నిమారెడ్ని ప్రతి ఒక్క రైతు సోదరులు వాడుకుని మీ నేలను బాగుపరుచుకోండి, మీ పంటను కాపాడుకోండి. రైతు సోదరులు నమస్తే అండి. ముఖ్యంగా ఎగ్జామ్ లైఫ్ సైన్స్ వారి ఈ నిమారెడ్డి అండి. ఈ నిమారెడ్డి యొక్క ఉపయోగాల గురించి అయితే మీకు నేను షేర్ చేసుకుంటానండి. ముఖ్యంగా ఈ నిమారెడ్డి అనేది ఎలా పనిచేస్తుంది, దీనివల్ల వాడటం వల్ల ఉపయోగాలండి. మనం గత కొంతకాలం నుంచి రసాయనిక ఎరువులు వాడటం అధికంగా ఉండటం జరుగుతుంది. అలాగే మనం ఈ పశువుల ఎరువు ఏదైతే ఉందో దాన్ని పూర్తిగా అయితే వాడకుండా వదిలేయటం జరుగుతుంది. కాబట్టి ఏమవుతుందంటే నేలలో ఉన్నటువంటి పోషకాలు మొక్కకు అందక మొక్కలు ఆరోగ్యవంతంగా రాకపోవడం జరుగుతుంది. తద్వారా దిగుబడులు తగ్గిపోవడం జరుగుతుంది. దానికి ప్రధాన కారణం మొక్కకు కావాల్సిన న్యూట్రియంట్స్ అందక మనం వేసినటువంటి ఫర్టిలైజర్ మొక్క గ్రహించలేక. సో ఈ నిమారెడ్డి కనుక మనం వాడేటువంటి ఎరువులో కలుపుకుని రసాయనిక ఎరువులో కనుక కలుపుకుని ఒక ఎకరానికి అర లీటర్ చొప్పున మనం పంట వేసిన సమయంలో కనుక వాడుకున్నట్లయితే అది వరి కానివ్వండి, మిర్చి, వేరుశనగ ఏ పంటకైనా మనం ఫర్టిలైజర్ వాడినప్పుడు ఆ ఫర్టిలైజర్ మొత్తం కరిగించి మొక్కకు అందిస్తుంది. ముఖ్యంగా ఏంటంటే మనం ఒక రెండు బ్యాగులు ఫర్టిలైజర్ వాడినప్పుడు రెండు బ్యాగులు ఫర్టిలైజర్ మొక్క ఎప్పుడు తీసుకోదండి, పంట స్టోరేజ్ చేసుకుంటుంది నేలలో. అలాంటి ఫర్టిలైజర్ ని మొక్క కరిగించి సంపూర్ణంగా వంద శాతం అందించడం ద్వారా మొక్క ఆరోగ్యవంతంగా ఉంటుంది. అలాగే భూమిలో ఉన్నటువంటి ఈ పోషకాలు ఏవైతే ఉన్నాయో zinc, iron, magnesium, manganese, boron ఇలాంటి సూక్ష్మ పోషకాలు కూడా మొక్కకు అందించడం ద్వారా పూర్తిగా వంద శాతం మొక్క ఆరోగ్యవంతంగా రావడం జరుగుతుందండి. కాబట్టి ఈ నిమారెడ్డి మీరు వేసేటువంటి ఏ పంటలోనైనా ఆఖరి దుక్కులు వేసేటువంటి రసాయనిక ఎరువులు వాడుకోవచ్చు. ఒకవేళ అలాంటి వేసుకోవడానికి కుదరని సమయంలో పైపాటులో కూడా మనం వాడేటువంటి ఫర్టిలైజర్లో ఒక ఎకరానికి అర లీటర్ చొప్పున వాడుకోవచ్చు అండి. అలాగే మనం డ్రిప్ ద్వారా ఇస్తున్నట్లయితే ఒక ఎకరానికి హాఫ్ లీటర్ చొప్పున కనుక అర లీటర్ చొప్పున కనుక వాడుకున్నట్లయితే మొక్క ఆరోగ్యవంతంగా రావడం జరుగుతుంది. భూమిలో పోషకాలు మొక్క అందటం జరుగుతుంది. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే దీన్ని ఎకరానికి రెండు వందల యాభై ఎంఎల్ చొప్పున పిచికారీ రూపంలో కూడా చేసుకోవచ్చు అండి. అది పిచికారీ చేసుకోవడం ద్వారా కూడా మొక్కకి విల్టు డిసీజ్ సమస్యలు రాకుండా ఉండటం జరుగుతుందండి. ఇది ఏ పంటకైనా అనుకూలం అండి. కాబట్టి నిమారెడ్డి మీరు వాడేటువంటి ఎరువుల్లో కలుపుకుని కనుక వాడుకున్నట్లయితే నేల ఆరోగ్యం మెరుగుపడటంతో పాటు మంచి దిగుబడులు సాధించడానికి అవకాశం ఉంటుందండి. సో ఈ నిమారెడ్డిని ప్రతి ఒక్క రైతు వాడు.
లైవ్ కదే బోలా Abbas H U B.
జాగ్ బోల్ గో. Jack బోల్ గా तो गाण दे।
లాం సురేష్ గారిని ఈ జత యజమాని సత్కరించి జ్ఞాపికను బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము.
తురకపాలెం తురకపాలెం.
అల్లకి
चल वो नाम बोले मालूम होता नहीं मैं।
ఏంట్రా నీకు ఇదే సరిపోయినట్టుంది, అటు పరిగెత్తి ఇటు పరిగెత్తే. అరే వాటర్ ఎటు ఊరా గుడ తాగుతా ఏడు వాళ్ళు దిగుతారంట వేరా.
అంతే.
కొడుకు మంచులు కూడా ఇవ్వరు నువ్వా చచ్చిపోయింది గుద్దేసి బండ్లాకి ఏమో మినరల్ వాటర్ ఉంది.
పమిడి మొక్కలా
ఇక్కడేగా.
అన్న కొంచెం ఏయ్
అరే డైరెక్షన్ చెప్తే పెడతావా అదేంటో బైక్ అది తీసుకున్నాను.
అబ్బాస్ హెచ్యుబి యూట్యూబ్ ఛానల్ ద్వారా లైవ్ వస్తుంది. ఈ కార్యక్రమాలు అబ్బాస్ హెచ్యుబి యూట్యూబ్ ఛానల్ ద్వారా లైవ్ వస్తుందండి. చందన విశ్వేశ్వరరావు గారు, కొక్కిలిగడ్డ కొత్తపాలెం, మోపిదేవి మండలం, కృష్ణాజిల్లా. ఎంజీహెచ్ బుల్స్ మీర్జా ఫరీద్ అబ్బాస్ గారు, చందన వీరేశ్వరరావు గారు, కొక్కిలిగడ్డ కొత్తపాలెం.
నాకు కొంచెం వెనక్కి వచ్చి తీయండి అన్న వీడియో. ఏయ్
బందెల సుబ్బారావు గారిని వేదికపై ఆశీనులు కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము. మూడు వందల అడుగుల దూరాన్ని నలభై తొమ్మిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదిహేడు సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. చందన వీరేశ్వరరావు గారు, కొక్కిలిగడ్డ కొత్తపాలెం, మోపిదేవి మండలం, కృష్ణాజిల్లా. ఎంజీహెచ్ మీర్జా ఫరీద్ గారు, ఫరీద్ అబ్బాస్ గారు, అలీనాకిపాలెం, పమిడిముక్కల మండలం, కృష్ణాజిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఇక టైట్ వెళ్తుంది.
రెండు చక్రాలు పూర్తిగా దాటాలి.
ఓకే,
ये दूसरा के
వదలండి వదలండి వదలండి.
రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము నలభై ఆరు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పంతొమ్మిది సెకండ్లు ముందంజలో ఉన్నది. చందన వీరేశ్వరరావు గారు, కొక్కిలిగడ్డ కొత్తపాలెం, మీర్జా ఫరీద్ అబ్బాస్ గారు, అలీనాకిపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. కాగితాల వంశీధర్ గారు, కోసూరు వారిపాలెం, మోపిదేవి మండలం, కృష్ణాజిల్లా వారి జత రెడీగా ఉండాలి.
ఇలా దూడ
చందన వీరేశ్వరరావు గారు, కొక్కిలిగడ్డ కొత్తపాలెం, మోపిదేవి మండలం, కృష్ణాజిల్లా, ఎన్జిహెచ్ మీర్జా ఫరీద్ అబ్బాస్ గారు, ఎన్జిహెచ్ బుల్స్.
వాళ్ళు దుమ్మ పరిస్థితి వచ్చింది. అవసరం వచ్చినప్పుడు జారు, ఇదప్పుడు పరిగెత్తారు వద్దన్నప్పుడు.
మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల ఆరు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పది సెకండ్ల ముందంజలో ఉన్నది. చందన వీరేశ్వరరావు గారు, కొక్కిలిగడ్డ కొత్తపాలెం, ఎంజేహెచ్ బుల్స్ మీర్జా ఫరీద్ అబ్బాస్ గారు, అలీనాకిపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. చందన వీరేశ్వరరావు గారు, కొక్కిలిగడ్డ కొత్తపాలెం, మోపిదేవి మండలం, కృష్ణాజిల్లా, ఎంజీహెచ్ బుల్స్ మీర్జా ఫరీద్ అబ్బాస్ గారు, అలీనాకిపాలెం. రెండు చక్రాలు పూర్తిగా దాటాలి. ఓకే, నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల ఇరవై ఆరు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు సెకండ్ల ముందంజలో ఉన్నది. దాని మీద నుంచి కిందకి రాకూడదు, అంతే, వాళ్ళు ఇష్టం, జరుపుకోవచ్చు.
బస్తా బ్యాలెన్స్ చూసుకోవాల్సిన బాధ్యత మీదే. స్పీడ్ ఎక్కడైనా కింద పడిన యెడల మరలా బండిపై వేసేంత వరకు ఉన్నటువంటి దూరాన్ని తోలిన రికార్డు నుంచి తగ్గించబడుతుంది. ఐదు నిమిషముల ఉన్నది.
దుంబా హల్కా రాజు బాజు సగలే దుంబా
బండి పైన ఉన్నటువంటి ఇసుక బస్తా బ్యాలెన్స్ గా కట్టుకోవాల్సిన బాధ్యత మీదే. స్పీడ్ ఎక్కడైనా కింద పడిన యెడల మరలా బండిపై వేసేంత వరకు ఉన్నటువంటి దూరాన్ని తోలిన రికార్డు నుంచి తగ్గించబడుతుంది.
ఏయ్ ఏయ్ వేగంగా ఇటు చూడొద్దేకా, ఇటు చూడకపోతే వెనకాల రెట్టెళ్ళి తిర్రాపో మాకు కనపడకుండానా.
నాలుగు నిమిషముల ఉన్నది.
ఎన్నో బర్ర ఇది? ఐదారు
ఐదో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల యాభై తొమ్మిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. తిరిగి ఎనభై ఒక్క అడుగు దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగుతారు. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదమూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
చాలా చాలా ఏంటి
చందన వీరేశ్వరరావు గారు, కొక్కిలిగడ్డ కొత్తపాలెం, మోపిదేవి మండలం, కృష్ణాజిల్లా.
వేస్తలేదు అసలు.
ఎంజీహెచ్ పుల్స్ మీర్జా ఫరీద్ అబ్బాస్ గారు, అలీనాకిపాలెం, పమిడిముక్కల మండలం, కృష్ణాజిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
నలిపేశారు వాళ్ళిద్దరు, నలిపేశారు. ఎద్దుని చూడకుండా మొదలు పెడతాడు వచ్చి మొదలు
ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి.
గమ్మిండి గమ్మిండ్రా గమ్మిండ్రా గమ్మిండ్రా.
మూడు నిమిషములు ఉన్నది.
ఆ చివరికి వెళ్ళి బార్లాగల
చందన వీరేశ్వరరావు గారు, కొక్కిలిగడ్డ కొత్తపాలెం, మోపిదేవి మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ముందెత్తి అసలు పరిగెత్తున్నాను.
ఎంజీహెచ్ మీర్జా ఫరీద్ అబ్బాస్ గారు, అలీనాకిపాలెం కంబైన్ జత.
ఆ చివరికి వెళ్ళి కావాలి.
రెండు చక్రాలు పూర్తిగా దాటాలి. ఓకే.
लाइन में है।
ఆరో రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల ముప్పై నాలుగు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై రెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నది. రెండు నిమిషములు ఉన్నది.
వెళ్ళాలి.
మొదటి స్థానంలో కొనసాగాలంటే అటు చివరకు వెళ్ళాలి, మరలా తిరిగి ఇటు చివరకు వచ్చి మరలా తిరిగి ఇరవై ఐదు అడుగుల దూరాన్ని లాగాలి. కాగితాల వంశీధర్ గారు, కోసూరు వారిపాలెం, మోపిదేవి మండలం, కృష్ణాజిల్లా. మీ జత రెడీగా ఉండాలి. మొదటి స్థానంలో కొనసాగాలంటే అటు చివరకు వెళ్ళాలి, మరలా తిరిగి ఇటు చివరకు వచ్చి మరలా తిరిగి ఇరవై ఐదు అడుగుల దూరాన్ని లాగాలి.
మీ లడ్డే ఉంటున్నారు అసలు. ఏయ్ లైవ్ లైవ్ కన్నా టైం ఏమంటారా మీ వీడియోలు మీ పాడుగాను.
ఒక్క నిమిషము ఉన్నది. రెండు చక్రాలు పూర్తిగా దాటాలి. ఏడవ రౌండ్ రెండు వేల ఒక్క వంద అడుగు దూరాన్ని తొమ్మిది నిమిషముల పద్నాలుగు సెకండ్లో పూర్తి జరిగింది. ముప్పై సెకండ్లు ఉన్నది. చందన వీరేశ్వరరావు గారు, కొక్కిలిగడ్డ కొత్తపాలెం, ఎంజీహెచ్ బుల్స్ మీర్జా ఫరీద్ అబ్బాస్ గారు, అలీనాకి పాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. సమయం పూర్తయినది. వద్దండి అట్ట.
చెత్త బొత్త సైకిల్ ఏ సత్తకులేరా దీంట్లో. అక్కడ వచ్చినా చాలురా.
ఇక్కడికి వచ్చినా బాగుండేది. పందెం ఇక్కడ లేకపోతే
చందన వీరేశ్వరరావు గారు, కొక్కిలిగడ్డ కొత్తపాలెం, మోపిదేవి మండలం, కృష్ణాజిల్లా.
లేచిద్ది లేచిద్ది పరిగెత్తరా, పరిగెత్తే టైం
ఎంపీహెచ్ బుల్స్ మీర్జా ఫరీద్ అబ్బాస్ అబ్బాస్ గారు, అలీనాయకిపాలెం, పమిడిముక్కల మండలం, కృష్ణాజిల్లా వారి జత లాగిన దూరము రెండు వేల నూట తొంభై ఎనిమిది అడుగుల రెండు అంగుళములు. రెండు వేల నూట తొంభై ఎనిమిది అడుగుల రెండు అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి.
నలభై ఒకటి వరకు దెబ్బేదా.